వైశ్వానరంగ మనో మేహార్థి యచ్చతనోం పంచపుత్రం నప్తారమసి యసుగసితమభిశోచయోస్మాన్ ద్వేష్టి యం చ వయం విష్ణో ధామ్నే ధామ్నే రాజన్నితో వరుణనో ముంచ యదాపో అగ్నియా వరుణేతి సపామహే తతో వరుణనో ముంచ.
Vedic University, Vedic World University Scientific Research Institute Venkat Chaganti గారి ఆధ్వర్యంలో ఈ మెంతా తుఫాన్ ప్రభావాన్ని తగ్గించడానికి, జన నష్టం ఆస్తి నష్టం జరగకుండా ప్రకృతి వైపరీత్యం నుంచి ఈ తుఫాన్ని కొంచెం శాంతింపమని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సమస్య నుంచి బయటపడేయమని ఆ భగవంతుడి పరమాత్మని ప్రార్థించడానికి గురుగారు ఇచ్చినటువంటి సౌజన్యంతో మేము చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని వీక్షించడానికి గురువు గారిని ఫాలో అవుతున్నటువంటి వెంకట చాగంటి గారిని ఫాలో అవుతున్నటువంటి మీ నామధేయం.
షిరిడి సాయి అండి.
తగ్గిపోయింది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక అతను యుద్ధం చేస్తున్నాడు అనుకోండి, వాడికి ఒక చేయి నరికేసాం అనుకోండి, వాడు ఇంకో చేత్తో ఎటువైపు ఫైట్ చేస్తూ ఉంటాడు.
అవునండి. హ్మ్.
వాడికి ఒక కాలు నరికాడు అనుకోండి, ఒక కాలు మీద ఒక చేయి మీద ఊగుతూ ఊగుతూ కింద మీద పడుతూ యుద్ధం చేయాల్సి వస్తుంది వాడు.
అవును.
అలానే ఈ యొక్క వృత్రాసురుడు ఎవడైతే ఉన్నాడో ఈ సైక్లోను, వాడికి అంగాల్ని తగ్గొట్టాం మనం.
హ్మ్. అదే సార్, మనము ఇది ఇది సారస్వత దాంట్లో కూడా మాట్లాడాం సార్ ఈ విషయం మీరు చెప్పారు. అదేంటంటే అనేక అంగాలు ఉంటాయి వృత్రాసురుడికి. ఇది రిపిటేటివ్ గా మనం చేయటం వల్ల హోమం కానీ, లేకపోతే ఒకసారి చేసిన హోమం స్ప్రెడ్ అయ్యే కొద్దీ దాని అంగాలు ఆ, ఖండించబడుతూ ఉంటాయి. ఆ, ఇంద్రుడు ఖండిస్తాడు బేసికల్ చెప్పాలంటే. ఆ ఇంద్రుడు ఖండించడం వల్ల గ్రాడ్యువల్ గ్రాడ్యువల్ గా అది బలహీన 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 పడి అది చివరికి చచ్చిపోతుంది అన్నట్టుగా కథ చెప్పబడింది. కాబట్టి దాన్ని మనము ప్రాక్టికల్ సెన్స్ లో చూస్తే ద- అది ఆ, దాని ఇంటెన్సిటీ తగ్గుతూ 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 వెళ్తుంది. ప్లస్ డైరెక్షన్ కూడా మారుతూ మారుతూ
అంటే అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు మీకు తెలుసా అండి, ఇప్పుడు కాకినాడలో యాక్చువల్గా మనం హోమం అనేవి చేయకపోతే one ten kilometres per hour కానీ one twenty kilometres per hour కానీ స్పీడ్ ఉండాలి కాకినాడలో విండ్స్ అవన్నీ.
ఉమ్,
ఇప్పుడు thirty three kilometres per hour, one fourth.
one fourth
నేను అదే అన్నా, హాఫ్ వన్ ఫోర్త్ పడినా ఆశ్చర్యపోక్కర్లేదు అన్నాను, పడింది.
సిగ్నిఫికెంట్. వీడియో చూశాను సార్, అందులో ఆయన బయటకు వచ్చి ఏ- ఏ- ఎండ కాంతి కూడా కనపడుతుంది యాక్చువల్గా అక్కడైతే నాకైతే.
సో ఆ తర్వాత అక్కడ మన విశాఖపట్నంలో థర్టీ త్రీ, రాజమండ్రిలో thirty seven kilometres per hour, Machilipatnam మటుకు చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి eighty two kilometres per hour దానికి వచ్చింది.
ఉమ్, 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 ఉమ్.
సో అది అది కూడా తగ్గిపోతుంది ఆటోమేటిక్. ఇప్పుడు ఆయన ఇంకో పొద్దున కూడా హోమం చేస్తే ఆటోమేటిక్ అది కూడా పోతుంది.
శ్యామ్ గారు చేస్తే అక్కడ ఉమ్, మరొకసారి ఉమ్,
అంతర్వేది నుంచి వెళ్తుంది కాబట్టి అక్కడ కొంత జనాలకి అది ఇబ్బంది ఉంటుంది.
ఉమ్.
అయితే అంతర్వేదిలోకి వెళ్ళింది. అయితే ఇప్పుడు విశేషం ఏంటంటే జనాలు అడుగుతారు, ఇప్పుడు మనం అది చూపిస్తాను ఆ వీడియో, ఫస్ట్ అది చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
షూర్ షూర్ అండి.
ఈ ఎరుపు రంగు లైన్ ఒరిజినల్ పాత్ అనమాట. అంటే కాకినాడ, ఇది కాకినాడ చూసారా, ఈ ఎరుపు రంగు లైన్ అట్లా వెళ్లాల్సింది. ఈ మోంథా తుఫాను ఇక్కడ కాకినాడ తగిలి వెళ్ళాలి, అది పాత దాన్ని ఒరిజినల్గా. కానీ కాకినాడ దగ్గర, పిఠాపురం దగ్గర, అనపర్తి దగ్గర, అమలాపురం దగ్గర హోమాలు చేశారు. హోమాలు చేయడం మూలంగా దాని పాత్ చూడండి ఇట్లా డివియేట్ అయిపోయింది, ఇలా పక్కకు వచ్చేసింది. ఇక్కడ అంతర్వేది నుంచి పాస్ అవుతుంది. పోనీ అంటే మీరు ఇక్కడి నుంచి ఇక్కడ తోసారండి, మరి ఇక్కడ ప్రజలకైతే లాభం అయింది కాకినాడ దగ్గర, మరి అంతర్వేది దగ్గర కూడా ప్రజలు నష్టపోతారు కదా అంటే నష్టపోరు. ఎందుకంటే దానికి ఇంటెన్సిటీ తగ్గిపోతుంది. ఎప్పుడైతే దీని పాత్ ఇట్లా మనం వంచి పారేసామో అంటే దానికి దాని అంగాల్ని మనము కొంత కట్ చేసాం.
సో అది అటు వెళ్ళాల్సింది వెళ్ళలేక ఇటువైపు వచ్చేసింది. ఇప్పుడు చూడండి, దాని నష్టం కూడా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఎంతో నష్టం చేయాల్సింది చాలా తక్కువగా నష్టం చేస్తుంది. ఇలా యజ్ఞాలు చేయడం మూలంగా మనం దాని పాతని డివియేట్ చేసి దాని అంగాల్ని మనం కోసి, వృత్రాసురుడు అనమాట, ఆ వృత్రాసురుడి అంగాల్ని కోసి ఇంద్రుడి సహాయంతో, అంటే విద్యుత్ సహాయంతో ఎప్పుడైతే యజ్ఞాలు చేస్తామో విద్యుత్ పుడుతుంది. ఆ విద్యుత్తుతో అది కట్ చేయడం మూలంగా ఇప్పుడు మనకి ఆ ఆ సైక్లోన్ ఏదైతే ఉందో అది అంతర్వేది దగ్గర నుంచి పాస్ అవుతూ చాలా తక్కువ గాలులు వచ్చినాయి. అంటే ఏంటి, ఎప్పుడు one twenty one ten kilometres per hour రావాల్సిన స్పీడ్ అది కాస్త eighty kilometres per hour speed పడిపోయింది. అది ఇంకా తక్కువగానే ఎయిటీ కంటే తక్కువ, ఎయిటీ మాక్సిమం అది దాని స్పీడ్ అనమాట. అది ఆ డీటెయిల్స్ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇది యజ్ఞం చేయడం మూలంగా వచ్చే మొట్టమొదటి ఫలితం అనమాట. ఇప్పుడు అది ఎక్కువ స్ట్రెంగ్త్ ఉండదు దానికి. ఇదివరకు ఎంత నష్టం చేయాలని వచ్చిందో దానిలో సగం కూడా చేయలేదు. ఇంకా మాట్లాడాలంటే పావు మాత్రమే చేస్తుంది అని, అది కూడా అది కూడా నివారింపబడుతుంది నా అనుమానం.
అమెరికాలో ఉన్న ఆర్య సమాజ్ బుద్ధిబిడ్డ వెంకట చాగంటి గారికి ఈ వీడియో అండి. ఆయన ఈ మధ్య ఏం చేస్తున్నారంటే, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక తుఫాను హెచ్చరిక వచ్చిందండి. ఆ హెచ్చరికతో ఆయన ఏం చేశాడంటే ఒక యజ్ఞం చేయించాడు కాకినాడ దగ్గర. ఆయన చేసిన యజ్ఞం వల్లంట తుఫాను దిశ మార్చుకుందంట. ఎంత అజ్ఞానం అండి ఇది. ఎక్కడైనా తుఫాన్ ఆపగలగాలి యజ్ఞం చేసి. తుఫాన్ ఆపకుండా ఆ తుఫాన్ని మళ్ళిస్తున్నాడండి ఆయన. వెంకట చాగంటి గారు ఇంక అజ్ఞానం నుంచి బయటకు వచ్చి తుఫాన్ని పూర్తిగా ఆపేసే యజ్ఞాలు చేయండి. యజ్ఞాల ద్వారా ఏ విధంగా తుఫాన్లు ఆపుతారండి? ఎవరిని మీరు మోసం చేస్తున్నారు? మంత్రాలకి చింతకాయలు రాలవు అని సామెత ఉంది. మీరు చేసే పని కూడా అలాగే ఉందండి. Thank you.